chicken kandanakaya fry. ఈ ఫ్రైకి చాలా పెద్ద ఫ్యాన్సే ఉంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి చాలా సింపుల్గా ఈ చికెన్ కందనకాయ ఫ్రై తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి, రోటీస్లోకి, స్టార్టర్స్లా కూడా అలా తినేయొచ్చండి, అంత బాగుంటుంది. సూపర్ డిష్ అండి, చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఒక్కసారి నా వీడియో ఫుల్ వీడియో చెక్ చేసి ఈ చికెన్ కందనకాయ ఫ్రై ట్రై చేయండి. మా ఇంట్లో మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. చిన్నపిల్లలకి అప్పుడప్పుడు ఈ కందనకాయ ఫ్రై ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా చాలా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.